చాపల యాదయ్య గారు నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ అధ్యక్షులుగా, మరి అలాగే పచ్చడి సోమేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గా గతంలో మంత్రివర్యులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతోటి ఆలయ కమిటీ చైర్మన్ గా చేయడం జరిగింది. అలాగే మా కమిటీలో యాదయ్య గారు భవిష్యత్తులో వారు అనేక పదవులు నిర్వహించాలని, దేవుడు వారికి మంచి ఆరోగ్యం ఇచ్చి అనేక పేదవాళ్లకు సేవలు అందించడానికి అవకాశం కల్పించాలని, ఈరోజు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా నల్గొండ జిల్లా అందరికీ, ఈ పానగల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళా కాంగ్రెస్ కార్యకర్త సరిత గారికి, అలాగే పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Claps, claps.
పుట్టినరోజంటే ఏళ్లు లెక్క పెట్టడం కాదు. అనుభవం అంటే వయసు మీద పడితే రాదు. ప్రతిరోజు ఒక నిప్పు కణికై మండినప్పుడు, ప్రతి అడుగు ప్రజల గుండె చప్పుడైనప్పుడు కాలం ఆశయానికి ఊపిరిపోస్తుంది. సాధించిన ప్రతి లక్ష్యం నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతుంది. Happy birthday to people's leader.
ఉదయించిన మా సూర్యుడు మా బతుకుల్లో వెలుగైనడు. మంచితనమే తన నైజము, ముందుండి నడిచె మా తేజము. పేదలంటే తన ప్రాణము, పెద్ద కొడుకులా నిలిచెను, అన్యాయాన్నస్సలు ఓర్వడు. కులమత భేదం లేని అందరి బంధువుడు, ప్రజాసేవకై యుద్ధం చేసే అర్జునుడే అయ్యాడు. జనమంతా ప్రేమించే జననాయకుడే వీడు. ఎంత దిగిన ఒదిగుండే మొక్కల్లే తానుంటా.